থ্যাংক ইউ থ্যাংক ইউ সো মচ সুটি স నెక్స్ట్ దాదా షూట్స్ తొందరగా రండి సామియా కమ్ కమ్ మీడియం వాళ్ళకి ఉర్దూ ట్రైనర్ సార్ అలాగే రేపు భవిష్యత్తులో మీరు కూడా వాలంటీర్స్ కావాలి ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత ఈ రోజు ఈ సంవత్సరం ఫిఫ్టీన్ హండ్రెడ్ ర్ల్ స్టూడెంట్స్కి వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు హెల్త్ హ్యాబిట్స్ గురించి చెప్తారు దాని తర్వాత నెక్స్ట్ ఇయర్ మహబూబ్ నగర్లో ఉన్న అన్ని గర్ల్స్ స్కూల్స్ వాటి అన్నిటినీ కూడా వాళ్ళు అడాప్ట్ చేసుకొని ఇదే వాళ్ళకు కూడా ఎక్స్టెండ్ చేస్తారు తర్వాత మీకు కావాల్సిన కొన్ని అవసరమైన మెటీరియల్స్ కూడా మీకు ఇస్తారు దాన్ని ఎట్లా వాడుకోవాలో కూడా చెప్తారు అవన్నీ కూడా వాళ్ళు ట్రైనింగ్ చేస్తారు ముఖ్యంగా మీరు ఎమోషనల్ ఇష్యూస్లో కూడా వాళ్ళు మీకు కౌన్సిలింగ్ ఇస్తారు ఈ ట్వెల్వ్ టు ఎయిటీన్ ఇయర్స్ చాలా క్రూషల్ ఇష్యూ క్రూషల్ ఇయర్స్ కాబట్టి కొంతమంది అమ్మాయిలు వేరే రకంగా ఆలోచన చేస్తూ ఉంటారు తల్లిదండ్రులను కాదని చెప్పి వేరే ఆలోచనలు చేస్తూ ఉంటారు అటువంటి దాంట్లో కూడా మీరు బ్యాలెన్స్డ్గా ఎట్లా ఉండాలి అన్నీ తెలుసుకొని ఎట్లా ఆలోచన చేయాలి మన కుటుంబం పక్షాన ఎట్లా ఆలోచన చేయాలి టెంప్టేషన్స్ను ఎట్లా రెసిస్ట్ చేసుకోవాలా ఇవన్నీ కూడా వాళ్ళు చక్కగా మీకు చెప్తారు మీరు దయచేసి ఈ రెండు మూడు రోజుల ప్రోగ్రామ్ ఎన్ని రోజు మార్చి వరకు ప్రోగ్రామ్స్ ఉంటాయి వాళ్ళు రెగ్యులర్గా మీ దగ్గరకు వస్తూ ఉంటారు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు ఫస్ట్ ఆల్రెడీ స్టార్ట్ అసెస్మెంట్ సో కంటిన్యూస్ ప్రోగ్రామ్స్ ఉంటాయి సో వాళ్ళు మార్చ్ దాకా మీతోటే ఉంటారు ఆన్ అండ్ ఆఫ్ వస్తూ ఉంటారు ప్రతిరోజు రాదు వాళ్ళకి వీలు ఉన్నప్పుడల్లా మీ టీచర్స్ పర్మిషన్ తీసుకొని హెడ్ మాస్టర్ పర్మిషన్ తీసుకొని వచ్చి మీ అందరికీ కూడా మీకు కావాల్సిన ట్రైనింగు మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తారు కాబట్టి మీరు దీన్ని దయచేసి సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా అలాగే టెన్త్ క్లాస్ పిల్లలు ఎంతమంది ఉన్నారు తెలుగు మీడియం అండ్ ఉర్దూ మీడియం అండ్ ఇంగ్లీష్ మీడియం ఆల్ టుగెదర్ ఫిఫ్టీ ఫైవ్ ఓకే లాస్ట్ ఇయర్ మీకు డిజిటల్ కంటెంట్ టెక్స్ట్ బుక్స్ టెన్త్ క్లాస్ పిల్లకి ఇచ్చిన గుర్తుందా చూసారా వాళ్ళు చూసిందా చూడలేక వాళ్ళ దాని ద్వారా మంచి రిజల్ట్ వచ్చి రిజల్ట్ వచ్చిందామా అంతకంటే ముందు సో ఫైవ్ పర్సెంట్ ఇంక్రీజ్ ఉంది పాస్ పర్సెంటేజ్ లో ఈ సంవత్సరం కూడా నెక్స్ట్ వీక్ నుంచి నేను స్టార్ట్ చేస్తా మన పిల్లలందరికీ కూడా టెన్త్ క్లాస్ డిజిటల్ కంటెంట్ మెటీరియల్ ఇస్తారు టెన్త్ క్లాస్ పిల్లలు దాన్ని శ్రద్ధగా చదువుకోవాలి మీకు రివిజన్కి ఉపయోగపడుతుంది ఖచ్చితంగా మీకు వచ్చే మార్క్స్ పర్సెంటేజ్ కూడా పెరుగుతుంది మీకోసం మహబూబ్ నగర్లోనే ఇంజనీరింగ్ కాలేజ్ కూడా తీసుకొస్తున్నా మీరు టూ ఇయర్స్ ఖచ్చితంగా కష్టపడాలి టెన్త్ క్లాస్ పిల్లలు ఈ సంవత్సరం మళ్ళీ నెక్స్ట్ టూ ఇయర్స్ ఇంజనీరింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇక్కడనే గవర్నమెంట్ కాలేజీలో సీట్ వచ్చే విధంగా మీరు కష్టపడాలి అక్కడ నూట అరవై సీట్లు ఉంటే నూట అరవై సీట్లు మా మహబూబ్ నగర్ పిల్లలే ర్యాంక్ ప్రకారంగా పి